Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఆరవ తేదీ అండ్ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈరోజు Kolar C M R tomato market stock తీసుకుంటే కనుక, సో ఈ రోజు కూడా సేమ్ టు సేమ్ నిన్నట్లాగానే వచ్చింది అని చెప్పొచ్చండి. అండ్ నిన్న వచ్చేసి అతి భారీ స్టాక్ వచ్చిందండి. అంటే ఇంతకు ముందు అయితే, అంటే ఈ ఇయర్లో ఎప్పుడు అయితే ఇంత స్టాక్ రాలేదు. అండ్ ఈరోజు కూడా సేమ్ టు సేమ్ అండి, అంతే స్టాక్ వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి ధరలు కూడా కొంచెం మొన్న అంటే గత పది రోజుల్లో నుంచి కూడా చాలా మంచిగా వెళ్తున్నాయి కదండి. అండ్ అందులోనూ కొత్తగా టమోటా తోటలు స్టార్ట్ అయ్యే ప్లేసెస్ నుంచి ఎక్కువగా స్టాక్ వచ్చేసి ఇక్కడికే వస్తున్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ మీరు వచ్చేసి స్క్రీన్ మీద మెన్షన్ చేస్తున్నానండి, ఈ ప్లేసెస్ నుంచి ఎక్కువ స్టాక్ అనేది వస్తుంది. సో ఇదండి ఇన్ఫర్మేషను. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ నలభై వేల ప్లస్ బాక్సెస్ అండి. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ థర్డ్ క్వాలిటీ యాక్షన్ అనేది స్టార్ట్ అయిందండి. And third quality action complete అయిపోయిన తర్వాత నాటి యాక్షన్, టాప్ క్వాలిటీ యాక్షన్ start అవుతుంది. ఆ తర్వాత సీడ్స్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వీడియో ద్వారా లైవ్ యాక్షన్ షేర్ చేస్తాను. తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా కూడా తెలియ తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా కూడా ఇన్ఫర్మేషన్ అనేది నెక్స్ట్ వీడియో ద్వారా షేర్ చేస్తానండి. ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ అయింది అనుకుంటున్నాను. And okay friends, information use అయితే ప్లీజ్ లైక్ చేయండి. And thank you for watching this video.